లో ప్రజలు, విద్యార్థులు, యువకులు అందరూ కూడా విసుగు చెంది మరి వాళ్ళ ప్రజల కోసం ఏకైక పార్టీ, ప్రజల కోసం ఉండేటువంటి ఏకైక పార్టీ అని వాళ్ళ కాంగ్రెస్ పార్టీని గుండెల్లో పెట్టుకొని గెలిపించిన విషయం మన అందరికీ తెలిసిందే. ఇవాళ చూస్తూ ఉన్నాం, కేవలం ప్రజల యొక్క అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. మరి అట్లాంటి తరుణంలో పట కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మనం ఇక్కడ ఉన్నటువంటి చేంజెస్ చూస్తూ ఉన్నాం. మరి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత యువత యువతలకు ముఖ్యంగా యువకులలో యువతలో ఒక స్థైర్యాన్ని, ధైర్యాన్ని పెంపొందించడానికని ఇవాళ మా పొన్నం ప్రభాకర్ అన్న గారు ఎన్ఎస్యూ జెండా పట్టుకొని నేడు ఇవాళ అసెంబ్లీలో కూర్చొని మంత్రిగా ఇవాళ ఉన్నాడు. దానికి ఇవాళ కష్టపడ్డ వారికి పార్టీలో చాలా గుర్తింపు ఉందని చెప్పడానికి ఒక నిదర్శనం. అదేవిధంగా మా బల్మూరు వెంకట్ మా రాష్ట్ర ఎన్ఎస్యూ అధ్యక్షుడు తొమ్మిదేండ్లు ప్రతిరోజు కూడా ఒక్కరోజు కూడా ఆయనే విరామం తీసుకోకుండా ప్రతిరోజు కూడా యావత్ తెలంగాణ విద్యార్థులను, యావత్ తెలంగాణ యువకులను ఉద్దేశించి ప్రతిరోజు కూడా పోరాటం చేసి ఎన్నోసార్లు జైలుకు పోయి, ఎన్నోసార్లు బొక్కలు కొట్టుకొని, ఎన్నోసార్లు హాస్పిటల్లో పడుకొని నేరుగా ఆయన జైల్లో ఉంటే నేరుగా మా పెద్దలు రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు రాహుల్ గాంధీ గారు వచ్చి కలవడం జరిగింది. మేము ఇలా చాలా గర్వపడతా ఉన్నాం ఎన్ఎస్యుఐ జెండా కింద పనిచేస్తున్నందుకు. ఇవాళ మా బల్మూరు వెంకట్ గారిని ఇవాళ గుర్తింపించి ఇలా పార్టీ కష్టపడ్డ వారికి పదవులు ఉంటాయి, పార్టీలో కష్టపడ్డ వారికి ఒక ఒక విధమైనటువంటి స్థానం ఉంటుందని ఇవాళ మా వెంకట్ బల్మూరికి ఇవాళ ఎమ్మెల్సీ ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి గొప్పతనాన్ని చాటుకుంది. సో అదే దిశగా మేము ఇలా ఏనాడైతే మేము మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్ లో కూడా క్షేత్రస్థాయిలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఎన్ఎస్యుఐ చాలా పనిచేసింది. అదే విధంగా రేపు రానున్నటువంటి ఎలక్షన్స్ లో కూడా సర్పంచ్ ఎలక్షన్లు అయితేనేమి, కార్పొరేట్ ఎలక్షన్స్ అయితేనేమి, ఆ ప్రతి ఒక్క ఎలక్షన్స్ లో కూడా మొన్న ఏ తరహాలో అయితే పనిచేసినామో ఆ తరహాలో కూడా పనిచేసి ప్రతి ఒక్క సర్పంచ్లను, ప్రతి ఒక్క కార్పొరేటర్లు గెలిపించుకునే బాధ్యత మా పైన ఉంది కాబట్టి ఆ విధంగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం. మాకు వెంకట్ బల్మూరి గారికి ఎమ్మెల్సీ ఇచ్చినందుకు ఇవాళ ప్రతి ఒక్క తెలంగాణ విద్యార్థులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. తెలంగాణలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇవాళ ముఖంలో చిరునవ్వు కనిపిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వారికి తగినటువంటి గుర్తింపు ఇచ్చింది. కాంగ్రెస్ ఎటువంటి రాజకీయ సంబంధం లేకుండా చాలా సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వెంకట్కి ఇవాళ ఎమ్మెల్సీ ఇవ్వడం మేము చాలా ఆనందంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో కూడా వారు కరీంనగర్ జిల్లా బిడ్డ కాబట్టి ఈ కరీంనగర్ లో కూడా మేము సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ఇలా మేము ఇంకోటి కూడా భావిస్తా ఉన్నాం, రేపు ఉన్నటువంటి ఏదైతే బడ్జెట్ బడ్జెట్ సమావేశం సంబంధించి క్యాబినెట్ విస్తరణ ఉన్నది, అందులో కూడా తనకి చోటు లభించే అవకాశం ఉంది కాబట్టి మేము దాన్ని కూడా హర్షంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు మేము సంబరాలు తెలియజేస్తా ఉన్నాం. అదే నాయకత్వంలో కూడా రేపు రానున్నటువంటి ఎలక్షన్స్ లో కూడా మా పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో, శ్రీధరన్న నాయకత్వంలో, జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మా నాయకుడు బల్మూరు వెంకట్ గారి నాయకత్వంలో కూడా మేము ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాం.